ఇది Dwaraka Tirumala శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానం. మనం చూస్తుంది అంతరాలయం. అంతరాలయంలో బంగారు తాపడంతో స్వామివారు స్వర్ణ మణిమయ కాంతులతో దగదగ మాయనంగా వెలుగుతూ ఉంటుంది. నిత్యం స్వామివారి ఊరేగింపులతో, నిత్య కళ్యాణంతో, పచ్చతోరణంతో ఎప్పుడు విలాసిల్లుతున్నటువంటి స్వామివారు గ్రామోత్సవానికి బయలుదేరుతున్నారు. స్వామివారి గ్రామోత్సవానికి బయలుదేరే ముందు ఇలా ఊరేగింపుగా బయలుదేరే ముందు ఈ విధంగా స్వామివారి ఆలయం చుట్టూ ఇలా ప్రదక్షిణలు చేస్తారు. ఆ తర్వాత ఇక్కడ నుంచి స్వామివారిని గ్రామోత్సవానికి తీసుకువెళ్తారు. ఇక్కడ మనం చూస్తుంది ధ్వజస్తంభం, అంతరాలయం కనిపిస్తుంది లోపల వైపు చూడండి. స్వర్ణకాంతులతో కనిపించేటటువంటి అంతరాలయం మీకు చూపిస్తున్నాను నేను. భక్తులందరూ వెళ్ళి దర్శనం చేసుకుని వస్తున్నారు కదా, మీకు క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది చూడండి. ఈ లోపల వైపు అంతరాలయం కనిపిస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఉన్నటువంటి ఆలయం. ఒక్కసారి చూసినా చాలు, మనకి జీవితం జన్మ ధన్యమైపోయినట్టే. ధ్వజస్తంభం. ఓం నమో నారాయణాయ.